మా నాన్నగారు చదువుకోలేదండి. కేవలం బావి పని చేసుకొని మట్టి పని చేసుకుంటూ ప్రభువుని సేవించాడు ఆయన. అలాంటి వ్యక్తిని దేవుడు పిలిచాడు. ఒక్క మాటలో చెప్పేస్తున్నాను, ఈరోజు దేశ విదేశాల్లో ఉండడానికి నా కుమారుని దేవుడు తీసుకెళ్తున్నాడు. ఒక్క కారణం చెప్పమంటారా? యేసు ప్రభు నమ్ముకున్న ఒకే ఒక్క కారణం. ఆయనే హెచ్చించబడాలి, మేము ఎప్పటికీ తగ్గించబడాలి. యేసయ్యను నమ్ముకున్న ఒకే ఒక్క కారణాన్ని బట్టి మట్టి తట్టలు మోసుకునే స్థితి నుండి మహిమ కలిగినటువంటి స్థితిలోనికి దేవుడు మమ్మల్ని, మా కుటుంబాన్ని తీసుకొని వచ్చాడు. నిజమే, మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు మేము ఎవరికి చెప్పుకోనటువంటి సంగతులు ఉన్నాయి. వాళ్ళ కూర్చోబెట్టి చెప్పాం, వాళ్ళ కళ్ళారా చూశారు అవి. మరి కుళ్ళిపోయిన కూరగాయలు ఐదు రూపాయలకి అమ్మితే తెచ్చి కుళ్ళిందంతా తీసేసి ఆ మిగిలిన కొంచెం ముక్కలతో కూర వండుకున్నటువంటి సందర్భాలు మా జీవితాల్లో ఉన్నాయి. ఒక పూట మరి జొన్న జావ తాగి, అది పదకొండు గంటలకు తాగేవాళ్ళం. రాత్రికి భోజనం. ఇవన్నీ మా జీవితాల్లో అక్షరాల జరిగినాయి. మా నాన్నగారు బహుశ్రమ పడ్డాడు. మేము మేము కూడా ఆ ఆ శ్రమలో కొంచెం పాలివారం అయ్యాం. ఈరోజు దేవుడు మమ్మలను ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోనికి తీసుకొని వెళ్ళబోతున్నాడు. మరి ఒక దినానైతే నేనమ్మా అన్నం ఆకలేస్తుందని సంవత్సరం పిల్లోడు మా అమ్మ ఎమ్మటి వెళ్తూ ఉంటే, అయ్యా ఈరోజు యేసు ప్రభు మనకు అన్నం పెట్టలేదు, యేసయ్య అన్నం ఇచ్చే వరకు మనం అడగకూడదు అని చెప్పి ఆ రోజు ఆ మాట చెప్పిన తర్వాత నేను నన్ను పడుకోబెట్టి నిద్రపుచ్చి అమ్మా నాన్న ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన ఫలితం ప్రియులారా, నాటి నుండి నేటి వరకు ఉపవాసాలున్నా ఆకలి దప్పులున్నా దేవుడు పోషిస్తూనే వచ్చాడు. మరి ఈ పరిస్థితులన్నింటిలో సహాయం చేసిన దేవునికి మరొకసారి వందనాలు తెలియజేస్తున్నా.